ఎక్స్ హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారు అలాగే శ్రీ గౌరవ పేరత్న గారు ఎక్స్ జెపీ గారు డిస్ట్రిక్ట్ వాణిజ్య విభాగం గారు పెద్దప్ప యూనిట్ ఇన్ఛార్జ్ గారు ఆ హామీకి నెరవేర్చుకునే దిశగా మనం ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నాం ఆ ప్రయత్నంలో భాగంగా మహిళా సోదరి సోదరులందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం అది కూడా అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం ఒకేసారి రెండు నెలల ముందు అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు నెలలు కూడా మీకు అందించడం జరిగింది ఇంకా కూడా సూపర్ సిక్స్ లో మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా రాబో ఆరు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా అంచెలంచెలుగా నెరవేర్చడం జరుగుతుంది కావున మన నారా చంద్రబాబు నాయుడు గారు కళలన్నీ నెరవేరే విధంగా ఆయన ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అలాగే మన శాసనసభ్యుల గురించి మాట్లాడాలంటే అభివృద్ధి అంటే రెండు సంవత్సరాల అవకాశం వచ్చింది మంత్రిగా అన్నగారికి అప్పుడే మనం అందరూ చూసాము అభివృద్ధి ఎలా ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు సాధించినారో మనం అందరూ కూడా చూసాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కంపెనీ కార్డు నుండి శ్రీ సిటీలో కూడా ఎన్నో ఇండస్ట్రీలు అంతా కూడా తెప్పించి రాష్ట్ర అభివృద్ధికి మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఎంతో కృషి చేసినారు ఇప్పటి మనం ఐదేళ్లలో మన శాసనసభ్యులు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాన నిదర్శనం ఇప్పుడు మనం వచ్చిన ఏడు నెలల్లో ఎక్కడ చూసినా మన మండలంలో ఏ గ్రామ గ్రామాన కూడా ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక సీసీ రోడ్ వేసిన పాపాన పోలేదు ముందున్న ప్రభుత్వం మీరు అందరూ కూడా చూసి ఉంటారు ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు ఈ ఏడు నెలల్లో ఏ గ్రామంలో చూసినా ఎక్కడ చూసినా ఏ వీధిలో అయినా ఖాళీగా ఉంది సీసీ రోడ్ పడకుండా చెప్పండి కా ఎక్కడన్నా కూడా సీసీ రోడ్లు బాగా జరుగుతున్నాయి మన గ్రామాల్లో చెప్పాలి ఆన్సర్ లేదు మన దగ్గర జరుగుతున్నాయి అన్ని గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా సిసి రోడ్ల కార్యక్రమాన్ని నిర్వీ అంటే మూడు నెలలకు మూడు నెలకోసారి ప్రతి ఊర్లో ఎక్కడ కూడా ఖాళీ లేకుండా సిసి రోడ్లు నిర్మించే బాధ్యత అనగా తీసుకున్నారు అలాగే డ్వాక్రా మహిళలు కూడా వడీలే రుణాలు కూడా ఇప్పించడం జరుగుతుంది ఇంకా అభివృద్ధి గ్రామాలు ఎన్నో ఎంపీడీ గారు కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ వాళ్ళందరికీ తెలియపేనా ముఖ్యంగా అందరం నుంచి చేసినటువంటి మహిళా కూడా హృదయపూర్వక నమస్కారం పత్రికారు నమస్కారం ఇప్పుడే చాలా మంది ఈ పొదుపు సంఘాల గురించి మహిళల అభివృద్ధి గురించి ఏ రకంగా ప్రభుత్వాలు అనే దానిపైన మాట్లాడడం జరిగింది నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సమావేశంలో మీరు దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను భారతదేశ జనాభాలో మహిళలు ఉన్నారు పురుషులు ఒక్కరే ఆర్థికంగా సామాజిక పరంగా ముందుకు వస్తే అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందదు పురుషులతో సమానంగా మహిళలు కూడా అభివృద్ధి చెందితేనే సామాజికంగా రాజకీయంగా విద్యాపరంగా వాళ్ళు కూడా అభివృద్ధి సాధిస్తేనే ఖచ్చితంగా మన దేశం ప్రపంచ దేశాల్లో ముందుకు వెళ్తుందని మొట్టమొదటగా నాయకుడు ఈ యొక్క మహిళలు ఈరోజు ఇంత మంది వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణమైనటువంటి మహానుభావులు చేసి నంద్రమూరి తారక మొట్టమొదటిగా తీసుకున్నది ఆయన రాజకీయంగా మహిళలు కూడా ముందుకు రావాలని మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి వేదికల పైన చోటు కల్పించింది ఈ దేశంలో ఆ తర్వాత ఆయన అడుగుదేడంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఆర్థిక తీసుకెళ్లాలా విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక దూర దృష్టితో పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి పొదుపు అలవాటు చేసి డాక్టర్ సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా డాక్టర్ సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు నేను మొదటి శాతం చేయబడింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను మొట్టమొదటిసారి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పాటు చేసి మహిళల్లో ఆఫీసుల చుట్టూ వస్తే చాలా మంది ఎగదా చేశారు అంటే మహిళలను ఇంట్లో ఉండలేకుండా వీధులు ఇస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రతిపక్ష నాయకులు అందరూ ఎగదా చేశారు ఏ చేశారు ఈరోజు ఇంత కోట్ల రూపాయల నిధులు బ్యాంకులు నేడుగా ఈరోజు మేము కంపెనీ చేపంటే మీ దగ్గర ఏముంది ఏం తాగట్టు పెడతావు మమ్మల్ని అడుగుతారు రోజు దాదాపు ఏడున్నర కోట్లు అంటే ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది కోట్ల పైన ఏ తాకట్టు లేకుండా రుణాలు మీకు అందిస్తా ఉన్నారంటే ఈరోజు ఇంతగా మీరు ఎదిగారంటే ఆ రోజు పొదుపు అలవాటు ఏదైతే మీకు చేసి ఐదు రూపాయలు పొదుపుతో మొదలైనటువంటి ఈ యొక్క సంఘాలు ఇంత ఎక్కువ ఏంటి ఒక సంఘానికి ఇరవై లక్షల రూపాయలు ఏ దాడులు లేకుండా డైరెక్ట్ గా మీకు రుణాలు అందించే కార్యక్రమం ఈ రోజు జరిగిందంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన దోషులుస్తే దీనికి ప్రధానమైనటువంటి కారణం అని ఒకసారి చాలా మంది ముఖ్యమంత్రులు వచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా మంది ముఖ్యమంత్రులు మీరు చూశారు అయితే ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు ఇంకొక ప్రభుత్వం కొనసాగించాలి చాలా పనులు ప్రధానంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం చేసినటువంటి ఏ కార్యక్రమాన్ని కొనసాగించలేదు కానీ ఒక మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగించకపోతే తీవ్రమైనటువంటి నష్టం ప్రజాగ్రహం కలుగుతుంది అనేటువంటి ఆలోచనతోనే ఈ మహిళు ధైర్యం ఏ ప్రభుత్వాలకు రాలేదని దృష్టి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ముఖ్యమంత్రులు ఈ రోజుల మాట్లాడినా ఈ రోజు మేము గురించి మాట్లాడుతున్నాం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాం వాళ్ళ ఆలోచనలు మీకు ప్రయత్నం చేశారు ఆలోచనలు చెప్పచ్చు ప్రభుత్వంలో ఉండేటువంటి పాయింట్ తొంభై తొమ్మిది శాతం తిరిగి కాబట్టి మీ కావాలనే బ్యాంకులు వస్తున్నాయి ఈ రోజు ప్రభుత్వంలో మేము ఇన్ని కోట్లు మేము ఇస్తా ఉండే అదేదో మా గొప్ప ఈ రోజు ఏ ప్రభుత్వం ఏ నాయకుడు కూడా చెప్పే పరిస్థితి ఆ గొప్ప ఆ క్రెడిట్ మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీ నాకు ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ కాలేజీ బ్యాంకు వస్తామని ఉంది బ్యాంకు నుంచి రోజు మీ కాలేజీ వచ్చి డబ్బులు తీసుకో అని చెప్పి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా ఈ మీ అందరూ దృష్టి చేస్తా ఉన్నా మీరు ఇదే రకంగా ఏదైతే ఈ రోజు చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగిస్తా పోతే ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉంటాయి ముఖ్యంగా ఈ కూట ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు అందరూ కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు ఆ రోజు మొత్తం కూడా ఊదురు చాలా మంది యాభై యాభై సంవత్సరాల దాటిలో ఇంకా ఊదురు కూర్చుంటాయి కానీ ఇప్పుడు కూడా ఊదురు కంటే పోతే ಕಾರ ಚಂದ್ರ ಮೊಟ್ಟ ದೀಪ ಗ್ಯಾಸ್ ಕನೆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಮೊದಲು

ఉచితంగా మీరు అందించే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా అని దృష్టి తెలుస్తా ఉన్నా ఇకపోతే ఇంకా రెండు మూడు కార్యక్రమాలు చేయవలసింది ఎందుకంటే ఎన్ని ముందు కూటమి ప్రభుత్వం అధికారులు రాకముందు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ప్రధానంగా రోజు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఏదైతే తల్లిని పొందడం అనేటువంటి కార్యక్రమం ద్వారా పదహైదు వేల రూపాయలు బిడ్డలు చదువుకునేటువంటి వాళ్ళు గంట మంది బిడ్డలు వాళ్ళకి ఇవ్వాలనేటువంటి తీసుకోవడం జరిగింది అది విద్యా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మొదటి తీసుకోవడం దాన్ని కూడా కరోనా అమలు చేసి మహిళా ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం ఉన్నాం ఆ రోజు ఏదైతే కమిషన్లు ఒకేసారి మూడు నుంచి నాలుగు వేలు చేసి ఇస్తామని దాన్ని కూడా ಅಮಲು ನಿರ್ಣಯ ಈ ರೋಜು ರಾಷ್ಟ್ರೂರ್ತಿ ಅಪ್ರೀನ್ ಈ ರೋಜ ಪ್ರಭು ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟಿ ಮೋಡ ಆ ಪ್ರಭುತ್ವ ఈ మధ్యన మనం పోలవరానికి నిధులు కూడా సాధించుకోలేదు పోలవరానికి ఖచ్చితంగా మనం పూర్తి చేసుకోగలిగితే చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి మన నియోజకవర్గాలు నీళ్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పనులు కూడా మొదలు కాకపోతున్నాయి మన టెండర్లు కూడా కంప్లీట్ అయ్యాయి అలాంటి సంబంధించినటువంటి ఈ యొక్క కానీ అదే విధంగా అమరావతి ట్రాక్టర్లు కానీ అటు పక్క దాని కానీ స్టీల్ ట్రాక్టర్ కానీ వీటికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకురాగలిగా దానివల్ల ఈ రాష్ట్రంలో మాకు ఆదాయం కొంత జనరేట్ అయితే ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనలోనే ఆ విషయాన్ని సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రీనర్ ఈ రోజు కొత్తగా కూడా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చూసి మీరెవరైనా కుటుంబ పరిశ్రమ రుణాలు మొత్తం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే నుంచి కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి యాభై శాతం సబ్సిడీతో కూడా ఇవ్వడానికి చేస్తా ఈ ప్రభుత్వం ఏదైతే ఆలోచన అయితే ఈ మహిళల అభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలు అన్ని చేస్తా వాటిని బాగా ఉపయోగించుకొని తీసుకున్నటువంటి అప్పుని తిరిగి మళ్ళా కట్టి మళ్ళా ఇంకా ముందుకు మీ యొక్క కుటుంబాలు ఇంకా బాగా పోవడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి మహిళా సోదరి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళా సోదరి మంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఏవైతే ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం దాదాపు ఏడున్నర కోట్లు ఈ రోజు ఈ చెక్కుల పంపిణీ జరుగుతుంది ఈ యొక్క మార్చిలో ఇరవై ఎనిమిదిన్నర కోట్లు టార్గెట్ పెట్టుకుంటే పూర్తి స్థాయిలో టార్గెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు కాబట్టి మీద కూడా ఎక్కువగా ఏదైతే రోజు ఇరవై లక్షల వరకు ఒక గ్రూప్ లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు ఉంది కాబట్టి దాని కూడా మీరు పూర్తి స్థాయిలో వినియోగించుకొని కుటుంబాలను బాగు చేసుకోవాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ